వన్ కోల్డ్ కా విత్ విప్ ఐస్ బ్లెండర్ నాట్ క్రష్డ్ వెళ్ళేంత వరకు డాడీ మా మీరు నీ గురించే మాట్లాడుకున్నారు తెలుసా ఆ రోజు వాడికి మంచి ఫ్యూచర్ ఉంది నాకు తెలుసు వాడు పర్ఫెక్ట్ అని అలా ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు దే ఆర్ సో హ్యాపీ ఫర్ యువర్ సో అసలు అనుకోలేదు మీరిద్దరు ఫ్రెండ్స్ అయి ఉంటారని ఇట్స్ స్మాల్ వరల్డ్ అవును ఏంటి సడన్ గా కలవాలన్నారు ఓ వారం నెల ఆ తర్వాత అనే మహా కానీ ఇప్పటికి ఇప్పుడు ఇలా చెప్పాల్సి వస్తా అనుకోలేదు నేను వీడు ఫ్రెండ్స్ కాకపోయినంటే అసలు ఈ ప్రాబ్లం వచ్చేదే కాదు కానీ అతను ఫ్రెండ్స్ కాబట్టి మా ఇద్దరి మధ్య ఏ ప్రాబ్లం రావడం మాకు ఇష్టం లేదు సో సో ఏంట్రా ఇప్పుడు నేను పక్కన రైట్ ఎప్పుడైతే మీరు నేను మీ అన్నయ్య పెళ్ళి చూశాడు అప్పుడే ఫ్లాట్ నీకోసం గుండెల్లో గుడి చర్చు మసీదు అన్నీ కట్టేశాడు మామూలుగా ఒక అమ్మాయి గురించి మాట్లాడటం ఎప్పుడు వినలేదు అలాంటిది ఎంత ఫీల్ అయ్యి మాట్లాడింది ఫస్ట్ టైం నీ గురించి బయటికి చెప్పట్లేదు కానీ ఈ లవ్స్ యూ లాట్ ఎప్పుడన్నా చెప్పరా నాకు నీ మీద ఉన్న ఫీలింగ్కి లవ్ అనే మాట కరెక్టా కదా తెలియదు మహా ఎందుకంటే నాకు సంబంధించినంతవరకు ఇట్స్ మోర్ దెన్ దాట్ లవ్ అంటే కొద్ది రోజులు కలిసి ట్రావెల్ అయ్యి ఒకళ్ళని అర్థం చేసుకుని కలిసి బ్రతికితే బాగుంటుందా లేదా అని ఆలోచించి తీసుకుని ఒక డెసిషన్ నిన్ను చూసిన నెక్స్ట్ మినిట్ డిసైడ్ అయిపోయిన మహా ఇక ఆలోచించక్కర్లేదని ఇంట్లో వాళ్ళు ఎవరిని చెప్తే వాళ్ళనే చేసుకుందాం అనుకుని నేను పెళ్ళంటూ చేసుకుంటే మహానే చేసుకుంటాను ఇంట్లో ధైర్యంగా చెప్పేంతగా నచ్చేసాం బట్ నీ ఇష్టం ఏంటో తెలియకుండా నా ఇష్టం నువ్వు అని చెప్పడం నీ ఫీలింగ్స్కి రెస్పెక్ట్ అవునట్టే అందుకే అయిపోయాను మహ నువ్వు కాదంటే ఏమవుతానో తెలియదు కానీ అవునంటే మాత్రం నాకంటే హ్యాపీగా ఇంకెవరు ఉండలేరుమాటమ్మాజు వాట చూసమ్మా ఏదో ఫ్లోర్లోని గురించి అలా ఫీల్ అయ్యాను కానీ వీళ్ళు ఎంత ఫీలింగ్ ఉందని నిజంగా నేను అనుకోలేదు మహ నాకు మా ఫ్రెండ్షిప్ తప్ప ఇంకో ప్రపంచం తెలీదా లైఫ్లో అన్నిటినీ క్యాజువల్గా తీసుకునే నేను సీరియస్గా తీసుకుంది వీడిని తర్వాత మనం అలా యాక్సిడెంట్తో కలవటం ఇద్దరికి మ్యూజిక్ ఇష్టం అవటం ఈ ట్రావెల్లో నాకే తెలియకుండా కనెక్ట్ అయిపోవటం ఇదంతా నాకు కూడా కొంచెం కొత్తగా అనిపించింది వీడు వచ్చాక వీటితో మాట్లాడినతో చెప్దాం అనుకున్నాను కానీ ఇలా వీటితో పాటు నీకు చెప్పాల్సి వస్తుంది అనుకోలేదు ఒక అమ్మాయిని చూడటం వెంట పడటం తనే లైఫ్ను కొనుమతికేయడం ఇదంతా టైం వేస్ట్ అనిపించేది కానీ ఎప్పుడైతే నేను చూశాను నీకోసం ఎంత టైం అయినా వేస్ట్ చేసి అనిపించాను మనకు ఒకరు ఎంత నచ్చారో చెప్పగలిగితే అది ఇష్టం ఎంత ఇష్టమో చెప్పలేకపోవటమే ప్రేమ చెప్పలేనది ప్రేమ నాకు అంటే నువ్వు అవునన్నా కాదన్నా రేపు నా ఫ్యూచర్ ఏదైనా యూల్ ఆల్వేస్ పేపర్ ఆఫ్ మై లైఫ్ మేము చెప్పాం కదా నువ్వు వెంటనే ఏం చెప్పక్కర్లేదు టేక్ యూవర్ ఓన్ టైం నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు నీ అంతకు నువ్వు చెప్పేంతవరకు ఈ టాపిక్ గురించి నీతో అసలు డిస్కస్ చేయం ఏంటరా వాసు మంచి లో ఉన్నా ఊరుకోరా అది కాదురా ప్రిపేర్ వచ్చావేంటి లేదు బాబాయ్ ముందు చెప్పుడు నేను ప్రిపేర్ అయ్యండి ఒకేసారి ప్రపోజ్ సడన్ గా వచ్చి చెప్పేసరికి ఏం అర్థం కాలేదు తర్వాత ఆలోచించాను ఉంది దీన్ని ఇష్యూగా ఫీల్ అయ్యి పాసిటివ్ గాను ఈగో కింద తీసేసుకుని వాళ్ళు వాళ్ళు గొడవ పడకుండా జన్యున్ గా అనిపించింది చెప్పారు వాళ్ళు ఫ్రెండ్షిప్ కి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారో నా మీద ఉన్న లవ్ కి కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వడం నాకు చాలా నచ్చింది ప్రేమించే వాళ్ళు చాలా మంది ఉంటారు ఉషా కానీ అర్థం చేసుకున్న వాళ్ళు దొరకడం చాలా కష్టం ఆ విషయంలో వాళ్ళిద్దరూ ది బెస్ట్ ఇంతకీ నువ్వెవరిని లాగా చేస్తున్నావు అమ్మించ డాడీ వాళ్ళ గురించి నీకు తెలిసిందే కదా వాసు టూ డేస్లో కాన్సర్ట్ నేను మ్యూజిక్ ట్రూప్కి వెళ్ళడం వాళ్ళకి తెలియదు కాబట్టి ఇప్పుడు దాకా ఏ ప్రాబ్లం లేదు ఇప్పుడు కాన్సర్ట్ పర్ఫార్మెన్స్ అంటే డెఫినెట్గా తెలిసిపోతుంది ఎలా రియాక్ట్ అవుతారు అని చాలా టెన్షన్గా ఉంది ఈ టెన్షన్లో నా మైండ్ అసలు పాడడం మీదకి వెళ్ళట్లేదు నా కళ్ళ నిజమవడానికి నాకు వచ్చిన ఫస్ట్ ఆపర్చునిటీ ఇది లో పరిగెత్తుకుంటూ వచ్చి ఫినిష్ లైన్ ముందు నా ఆగిపోయిన సి గారు మాకే వాసు మాట్లాడు హలో డాడీ ఎంతో ఆలోచించి ఉంటే తప్ప వాసు అంతలా మాట్లాడడు ఐ థింక్ ఇట్స్ రైట్ డాడీ క్రికెట్ అంటే చాలా ఇష్టం ఇప్పటికీ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వచ్చిందంటే అన్ని పనులు మానేసుకుంటే ముందు సెటిల్ అయిపోతాను ఆ క్రికెట్ ఎలాగో నీకు మ్యూజిక్ ఎలాగా నాన్న Thanks, Dad. ఎలాంటి ఆల్ అభి అంటే నాకు చాలా ఇష్టం తనతో ట్రావెల్ చేసింది కొద్ది రోజులే అయినా ఎప్పటికీ మర్చిపోలేను ఇట్స్ సంథింగ్ స్పెషల్ ఎందుకంటే బేసిక్ ఏ రిలేషన్షిప్ అయినా నెక్స్ట్ ఏంటి అని ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది బట్ నాకు అభితో ఉన్న రిలేషన్షిప్ వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్ ఇట్స్ ప్యూర్ మళ్ళీ అందరిలాగా అది లవ్ అనో లేక పెళ్లి చేసుకుంటే బాగుందనే ఆలోచనతోనో దాన్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు పైగా తనతో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మా మధ్య ఉన్నది లవ్ అని నాకు ఎప్పుడూ అనిపించలేదు ఇక పెళ్ళంటావా ఇట్స్ టోట్లీ డిఫరెంట్ కేరింగ్ సిన్సియర్ ఇంట్లో వాళ్ళ హ్యాపీనెస్ ఇలా చాలా ఉంటాయి ఇవన్నీ ఉన్నాయని కాదు ఇవన్నీ నీలో ఉన్నాయని నాకు అనిపించింది బాగా ఆలోచించాను వాసు యు ఆర్ మై రైట్ చాయిస్ తొందరలోనే ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకుందాం చంద్ర ఏంట్రా మహా ఓకే ఉంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తొందరలో ఇంటి వాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకుందాం ఉంది చాలా హ్యాపీరా ఇటు ఫేస్ చూడరా వెళ్ళిపోతుందా మన మళ్ళీ కూర్చోమ్ రే వాసు బాడేంట్రా బాడు గురించి పార్టీ ప్లాన్ చేస్తే బాడే వెళ్ళిపోయాడు సరేరా ఏమన్నా